చిన్నకోడూరు మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ చేయడం జరిగింది. మరి ఆనాడు తెలంగాణ లెజెండ్ వీరనారీమణి చాకలి ఐలమ్మ మరి ఏదైతే పెత్తందారి వ్యవస్థ, రజాకార్ల పాలనలో మరి జరుగుతున్నటువంటి దాడులు మహిళల మీద కావచ్చు, పేద ప్రజల మీద కావచ్చు, అణచివేత, మరి నిర్బంధపు మరి ఇలాంటి ఆకృత్యాలను ఆపడానికి ఆనాడు నడుం బిగించి ముందుకు వచ్చి మహిళా శక్తిని మేల్కొలుపుతూ మరి నిజాం పాలన మీద తిరుగుబాటుని తిరుగుబాటు బావుట ఎగిరేసి మరి అనేక రకాలుగా పోరాటాలు చేసి అనేక మందిని పోరాటంలో మమేకం చేస్తూ ఒక పక్క స్త్రీ జాతిని, మరో పక్క పురుష జాతిని మరి యొక్క ఉద్యమంలో బానిస సంఖ్యలు తెంపడానికి ప్రతి ఒక్కరిని మమేకం చేస్తూనే, పోరాటం చేస్తూనే, ఉద్యమం చేస్తూనే మరి ప్రజలను చైతన్యపరిచి మరి ఆనాడు గనక ఆమె ఇలాంటి పో ఈ స్థితిలో ఉండేవాళ్ళు కాదు. మరి ఆమెని విగ్రహాలు పెట్టుకోవడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క చరిత్రను చదవాలి, ఆమె చరిత్రను తిరగరాయాలి, ఆమె చరిత్రను వెలికి తీయాలి. ఆమె చరిత్ర ఆధారంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మరి ఆమె ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆమె ఏ విధంగా పోరాటం అయితే చేసిందో, ఈ రోజు కూడా జరుగుతున్నటువంటి అవినీతి పైన కావచ్చు, అక్రమాల పైన కావచ్చు, ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మరి పోరాటం చేసి నా సమ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ మరి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చాకలి ఐలమ్మ వీరత్వాన్ని ఎవరైనా కూడా కొనియాడక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ చాకలి ఐలమ్మ ఆశయాలను సాకలి ఐలమ్మ ఆశయాలను ఈ స్థితిలో ఉండేవాళ్ళు కాదు. మరి ఆమెని విగ్రహాలు పెట్టుకోవడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క చరిత్రను చదవాలి, ఆమె చరిత్రను తిరగరాయాలి, ఆమె చరిత్రను వెలికి తీయాలి. ఆమె చరిత్ర ఆధారంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మరి ఆమె ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆమె ఏ విధంగా పోరాటం అయితే చేసిందో, ఈ రోజు కూడా జరుగుతున్నటువంటి అవినీతి పైన కావచ్చు, అక్రమాల పైన కావచ్చు, ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మరి పోరాటం చేసి నా సమ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ మరి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చాకలి ఐలమ్మ వీరత్వాన్ని ఎవరైనా కూడా కొనియాడక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ చాకలి ఐలమ్మ ఆశయాలను చాకలి ఐలమ్మ ఆశయాలను.